హాయ్, ఈరోజు మనకి ఫ్లిప్కార్ట్ నుంచి ఆర్డర్ చేసాం. ఇదేంటంటే ఇప్పుడు కోల్డ్ సీజన్, అదే వింటర్ సీజన్, వర్షాల సీజన్, రైనీ సీజన్ కాబట్టి పిల్లలకి అందుకు రొంపలు దగ్గులు ఎక్కువ అయిపోతున్నాయి. ఈరోజు మా పిల్లల కోసం నేను ఫ్లిప్కార్ట్లో నెబ్యులైజర్ అనేది ఆర్డర్ చేశాను. ఇందులో ఏమేమి వస్తాయో చూద్దామే. చూడండి, దీన్ని కంట్రోల్ డి నెబ్యులైజర్. దీని ఫిజికల్ ఓరియో తీసుకుంటే మీకు లోపల ఏమేమి వస్తాయో చూపిస్తాను. కిట్ వచ్చింది, కిట్ పక్కన పెట్టేద్దాం. ఇదే డైరెక్ట్ మిషన్ చూసారా, machine control D caption control D. దీనికి power cable, on off button, on off button. ఇక్కడ అడ్జస్ట్ ఇన్ హోల్ రెండు ఇచ్చాడు, ఎగ్జిస్ట్ ఇన్ అండ్ ఇన్నర్. దీని వెనకాల వారంటీ, దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి. వెరీ లైట్ వెయిట్ అండ్ కొంచెం స్ట్రాంగ్గా ఉంది, ప్యూర్ వైట్ కలర్లో. ఇది పక్కన పెట్టేద్దాం ఒకసారి. ఇంకా ప్యాకేజీలు ఏమొచ్చినాయో చూద్దాం. Okay, pipe inner outer. ఇది ఎలా యూజ్ చేయాలో నేను తర్వాత చెప్తాను. ఇది కూడా పక్కన. హోలర్, మనకి ఇందులో మెడిసిన్ వేసుకొని పెట్టుకోవడానికి హోలర్. ఓకే, ఇందులో మెడిసిన్ హోలర్, ఇన్హేలర్. 2 మాస్క్స్ ఇచ్చారండి. అంటే ఫ్లెక్సిబుల్గా ఒకటి డైరెక్ట్గా పెట్టుకోవడానికి, మౌత్లో కింద పెట్టుకోవడానికి, అండ్ ఇలాగా ఇది మాస్క్, రెండు ఒకేలాగా. ఇది బిగ్ ఒకటి స్మాల్ సైజు ఇచ్చారు. అండ్ ఎక్స్టెన్షన్ క్యాప్ ఒకటి ఇచ్చారు. అంటే ఇది కూడా మనం మౌత్లో పెట్టుకోవచ్చు, లేకపోతే ఇలా డైరెక్ట్ అవుటర్ ద్వారా పెట్టుకోవచ్చు. ఇవన్నీ వచ్చేసి ఇది ఎలా యూజ్ చేయాలో నీకు చెప్తాను. ఇందులో ఇంకేం వచ్చినాయి అంటే నెక్స్ట్ అంతే. కానీ బాక్స్ మీద ఏమున్నాయో ఏ రాశారో దీన్ని బట్టి మనం ఫిజికల్ వ్యూవర్ బాగా చూసుకుందాం. చూడండి, కరెక్ట్గా ఇటు సైడ్ చూసుకుందాం. ఇటు సైడ్ ఏమి ఇచ్చారో చూసుకోండి. మొత్తం దీని మీద ఏ రాశారో నేను చెప్తాను వన్ బై వన్. ఓకే, మనకి ఈ ప్రోడక్ట్ ఫస్ట్ ఇదిగా 0.2 millimeters minimum point speed అనమాట. అంత హార్స్ పవర్లో దీనికి ఎంచుకుంటుంది. నేడు 4 RPMతో ఇమ్యులేషన్ ఉంది. ఇది దీని మీద రాశారు అడ్వాన్స్డ్ న్యూబులైజేషన్ టెక్నాలజీ అని. ఓకే, దీనికి సౌండ్ పొల్యూషన్, ఇది మనకి ఇది 1 year వారంటీతో వస్తుంది. ఒకసారి ఆపే.
ఇంకా ఇంత పైప్ వచ్చింది కదా మన అడ్జస్ట్ హోల్ పైప్, ఇక ఇన్నర్ అవుటర్. ఇది ఎలా పెట్టాలంటే రెండు పిన్స్ ఒకే సైజులో ఉంటే మనకి ఒకటే మనకి మిషన్ అంటే మనం మెడిసిన్ వేసుకుంటాం కదా, మెడిసిన్ ఇచ్చుకునేది ఇది. ఇది తీసి ఇందులో మెడిసిన్ వేసుకుంటాం. తర్వాత ఆఫ్టర్ పెట్టేసి 1 పాయింట్ జస్ట్ పెట్టేస్తే సరిపోద్ది. ఇంకోటి మిషన్ అవుటర్ ఉంది కదా, దీనికి ఇలా పెట్టేసి మాస్క్ కుదిరితే మనకి రెండు రకాలు ఉంది కదా, ఇలా పెట్టేసి పెట్టేసుకోవచ్చు పిల్లలకి. ఇంకోటి ఉంది కదా, ఇంకోటి కూడా అంతే యాస్టేజ్ ఇలా పెట్టేసి మనం ఎలా పెట్టేసినా మెడిసిన్ వేసి పెట్టేస్తే దీని ఆవర్ వస్తుంది. దీన్ని బట్టి మనం మాస్క్ ఎలాగైనా డివైడ్ చేయొచ్చు. ఇంకో ఆప్షన్ మనకి ఇది కాదు లేనప్పుడు మనం ఇది పెట్టుకుని యూజ్ చేయొచ్చు. ఇలా పెట్టుకుని అవుటర్ మనకి మల్టీ టైప్స్లో ఉపయోగించవచ్చు. ఇది ఎక్స్ట్రా క్యాప్ ఇస్తారు బయట అందరు మెడికల్ షాప్లో అంత గుమ్మన వాటికి ఎక్స్ట్రా క్యాప్లు ఇవ్వడం లేదు. ఓకే అండి, మెడిసిన్ ఎలా ఒకవేళ పైన అడ్జస్ట్ పెట్టుకోవాలనుకుంటే ఎలా పెట్టుకోవచ్చు, కానీ ఏముండదు అంతే. సింపుల్, వెరీ సింపుల్. మనకి ఇంట్లో కోల్డ్ చేసిన పసిపిల్లలు ఉన్నప్పుడు అంటే మినిమం 5 years లోపు వాళ్ళకి మనకి ఇది ఇంట్లో ఉండడం వల్ల చాలా బెస్ట్. ఇప్పుడున్న సీజన్కి, రైనీ సీజన్కి, వచ్చే వింటర్ సీజన్కి ఈ ప్రోడక్ట్ చాలా ఉపయోగపడుతుంది. ఓకే, దీనికోసం డీటెయిల్ రివ్యూ తర్వాత ఇస్తాను. మనం ఈ నెబ్యులైజర్ యొక్క స్పెసిఫికేషన్స్ చూసుకుందాం. దీని పవర్ వచ్చి 230 watts AC అని రాశారండి. 50 Hz గాగా స్పీడ్లో అవుతుంది. మ్యాక్సిమం పవర్ వచ్చి 75 watts. Medications capacity 5 ml. Particle size వచ్చి 0.4 to 8 RPM. Sound level కూడా మనకు చాలా లిమిట్స్, అంటే హెవీ సౌండ్ నాయిస్ లేకుండా వస్తుంది. దీని వెయిట్ కూడా జస్ట్ 1.4 kg అంతే, అంటే కేజీ అప్రాక్సిమేట్లీ కేజీన్నర. ఇది మనకి ఎలా ఉపయోగిస్తారంటే మనకి లంగ్స్లో ఏమన్నా కఫం లాంటివి పెట్టినా, మనకి ముక్కు దిబ్బలు లాంటివి పట్టేసినా మనకి వెంటనే రిమూవ్ అవ్వడానికి మనకి ఈ ప్రోడక్ట్ అనేది బాగా ఉపయోగపడుతుంది. దీని మీద బాక్స్ ఇస్తారు ఈ ఓరియో. మీకు ఒకసారి చూడండి, నేను డీటెయిల్గా తర్వాత ఆఫ్టర్ యూజ్ చేసిన తర్వాత ఎలా చేయాలో నేను చెప్తాను. కానీ ఇందులో మెడిసిన్ మాత్రం కంపల్సరీ డాక్టర్ గారి ప్రిస్క్రిప్షన్ బట్టి ఉండాలండి. డాక్టర్ గారిని కంపేర్ చేసుకుని మన వాళ్ళ సొంత ప్రయోగాలు చేయొద్దు ఎప్పుడూని. తెలుసు కదా, సిఐడి ప్రోగ్రాంలో వచ్చిన ఏసీపీ ప్రద్యుమన్ ఆయన గారు చేస్తున్నారు. అంటే ఆయన ఒరిజినల్ పేరు నాకు ఐడియా లేదు కాబట్టి నేను ఏసీపీ ప్రద్యుమన్ అని చెప్తున్నాను, మీ అందరికీ తెలిసి ఉంటుంది. వన్స్ అపాన్ టైం మన మా టీవీలో వచ్చేది కదా సిఐడి ప్రోగ్రామ్. లెఫ్ట్ సైడ్ చూసుకుంటే స్కానర్ ఉందండి. స్కానర్ అంటే మనకి ఈ ప్రోడక్ట్ని ఎలా యూజ్ చేయాలనేది ఈ స్కానర్ స్కాన్ చేస్తే వీడియో అనేది ఓపెన్ అవుతుంది. అది కూడా ఎలా చూపిస్తాను తర్వాత. అది ఓపెన్ చేస్తే మనకి వీడియో ఎలా ఉపయోగించాలి, దీన్ని ఎలా ఇన్వర్ట్ చేయాలి అనేది మొత్తం ఉంటుంది. ఇది ఎక్కడ తయారైంది మొత్తం మ్యానుఫ్యాక్చర్ డీటెయిల్స్ అన్నీ వచ్చినాయి. బాక్స్లో ఇది తీయడం చూపించిన వారంటీ కార్డు కూడా ఉంది. అంటే వారంటీ కార్డు ప్లస్ ఇది యూజర్ మాన్యువల్ అనమాట. ఎలా యూజ్ చేయాలో కూడా ఇందులోనే ఉంటుంది మనకి.
ఎలా మెడిసిన్ వేయాలో ఫస్ట్ స్టెప్ 1 మొత్తం అన్ని డీటెయిల్ ఎలా యూజ్ చేయాలో మొత్తం అంతా ఈ వారంటీ కార్డులోనే మనకి మెన్షన్ చేశారు. మనకు చాలా ఈజీ, పిల్లలకి మాత్రం చాలా ఈజీ అనమాట అండి. ఇది మనం ఎక్కడికైనా సింపుల్గా క్యారీ చేసి పట్టుకెళ్ళిపోవచ్చు. మనం ఎక్కడికైనా పట్టుకెళ్ళాలంటే సింపుల్గా క్యారీ చేసుకుని పట్టుకెళ్ళిపోవచ్చు. ఏమైనా లాంగ్ వెళ్ళినా ఊర్లో వెళ్ళినా ట్రైన్స్లో ఆటోలో మనకి ఈజీగా ఉంటుంది.
ఇంకో విషయం, మేము ఏంటంటే చేసింది, ఇంత మా పిల్లోడికి మా అబ్బాయికి బాగోలేదని చెప్పి హాస్పిటల్కి వెళ్తే ఆ డాక్టర్ గారు రాశారు. అంటే నేను మామూలుగా ప్రిస్క్రిప్షన్ చూడలేదు, చూసిన దాంట్లో ఇలాగ ఆవిరి పెట్టాలని చెప్తే మా దగ్గర ఉన్నది పెడదాం అనుకున్నాం. పొలం ముందు అక్కడ ఎలా ఉంటుందో చూద్దాం అనుకుంటే ఓన్లీ ఈ ప్రోడక్ట్కి 700 అయింది. అంటే 675 MRP. Doctor ఆ మెడికల్ షాప్లోనే డాక్టర్ గారు రాసిన ప్రిస్క్రిప్షన్లో దానికి ఇచ్చింది. ఇదిగోండి, మనకి సింపుల్ ఏం లేదు, సేమ్ హోల్డర్సే కానీ డిఫరెన్స్ అంతే. ఓన్లీ వన్ మాస్క్, ఒక మాస్క్, అది కూడా మంచి ఉంది కానీ పెద్దగా అని చెప్పలేను కానీ బాగానే ఉంది. హోలర్, మెడిసిన్ వేసుకునే హోలర్ అంటే దేని తగ్గట్టు అది ఉంటుంది. ఇది 600. అదే మన దగ్గర మిషన్తో ఉంటే అది మిషన్తో పాటు ఫ్రీగా వస్తుంది కదా, మనకి ఈజీ. ఎవ్రీ టైం మనం ఇది మినిమం 2-3 ఇయర్స్ వారంటీ ఉంటుందండి. ఈ కంపెనీతో దాంతోపాటు వచ్చినాయి, దీంతో వచ్చినాయి. మినిమం 2 ఇయర్స్ వరకు మనం దీన్ని వాడుకోవచ్చు. ఓకేనా? ఇదైనా వాడుకోవచ్చు, అదైనా వాడుకోవచ్చు. ఎక్స్టెన్షన్ అంటే మీరు ఎప్పుడైనా హాస్పిటల్కి వెళ్ళినప్పుడు అక్కడ వదిలేసి వచ్చేస్తూ ఉంటారు కొంతమంది. ఇది జాగ్రత్తగా దాచుకుని పెట్టుకుంటే మనకి ఈజీగా నియర్లీ 600 సేవ్ అవుతూ ఉంటారు ఎప్పుడైనా వెళ్ళినా సరే, ప్రతిసారి. లేదా ప్రతిసారి మీరు 600 600 పెట్టలేరు కదా. ఈ కంపెనీ చూసారా, దీని మీదే ఉంది ఇక్కడ 572. వాళ్ళ ఛార్జెస్ కలుపుకుంటే 670, మినిమం 600 మీరు సేవ్ అవుతారు. అందుకని సీజన్లో పిల్లల్ని జాగ్రత్తగా ఉంచుకోండి, జాగ్రత్తగా చూసుకోండి. నేను మా పిల్లోడికి వచ్చింది కదా, కొంచెం నెగ్లెక్ట్ చేశాను 3-4 డేస్, మాకు ఇంత బెనిఫిట్స్ కొట్టింది. మీరు కూడా కొంచెం రాగానే ఫాలో అవ్వండి.
Feel it to be true.